హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చేతన్ హాసిని. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు బాగుంటే నేను బాగున్నట్ల. ఈరోజు అయితే టమోటా రైస్ కంది గింజల్లో టమోటా రైస్ తయారు చేసుకుంటాం. ప్రెషర్ కుక్కర్లో పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా రుచికరంగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడు చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన పదార్థాలు చూస్తాం రండి. ఒక వంద గ్రామ్ కంది గింజలు తీసుకున్నాను. తీసుకుని వన్ టైం బాగా కడుక్కున్నాను. కడిగిన తర్వాత ఇప్పుడైతే పచ్చిమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాను. టమోటా తీసుకు కట్ చేసి తీసుకున్నాను. ఆనియన్ అయితే టూ కట్ చేసి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఇప్పుడైతే బిర్యానీ ఆకు, పట్టా లవంగం, మసాలా దినుసులు తీసుకున్నాను. ఇదైతే పుదీనా కొంచెంగా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు టమోటా బాత్ ఒక టూ స్పూన్ తీసుకున్నాను. ధనియాల పొడి అయితే వన్ స్పూన్ తీసుకున్నాను. నెయ్యి నెయ్యి ఒక స్పూన్ కావాలి. ఇప్పుడైతే ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే నెయ్యి వన్ స్పూన్ వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే ఆయిల్ ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే బిర్యానీ ఆకు, పట్టా లవంగం, యాలకి ఉంటే యాలకి వేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా రుచికరంగా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే కట్ చేసిన కట్ చేసిన ఆనియన్ ముక్కలను ఒక టూ తీసి కట్ చేసి వేసుకోండి. టూ ఆనియన్ కట్ చేసి వేసుకోండి. ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా స్లిమ్లో పెట్టుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇదైతే ఉదయం తొందరగా తయారైపోతుంది. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒక రెండు నిమిషాలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే అల్లం పేస్ట్ వన్ స్పూన్ తీసుకోండి. తీసుకొని పచ్చి వాసన స్మెల్ లేకుండా బాగా ఫ్రై చేసుకోండి. పచ్చి స్మెల్ లేకుండా బాగా ఫ్రై చేసుకోండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది కందికాయల సీజన్ అప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక త్రీ కట్ చేసి వేసుకున్నాను. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువగా వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువగా వేసుకోండి. ఇది పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి.
పచ్చిమిర్చి అయితే ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసిన టమాటా ముక్కలను వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కట్ చేసిన కందిగింజలను తీసుకోండి. ఇప్పుడైతే కందిగింజలను తీసుకోండి. వంద గ్రాము వంద గ్రాముల కందిగింజలు తీసుకున్నాను. తీసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అయినట్లు ఫ్రై చే కొంచెం ఫ్రై అయినట్లు బాగా ఫ్రై చేసుకోండి. కందిగింజల్లో టమోటా రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసిన ఇప్పుడు ఒక త్రీ ఫోర్ టమోటా తీసుకోండి, కట్ చేసి వేసుకోండి. ఎక్కువ మోతాదు ఉంటే ఎక్కువగా వేసుకోండి, నేనైతే తక్కువగా త్రీ టమోటాలను కట్ చేసి వేసుకున్నాను. కట్ చేసి ఇప్పుడైతే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక టమోటా ఉడికినట్లు ఒక ఐదు నిమిషాలు గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడైతే పుదీనా కొంచెంగా వేసుకుంటాను, పుదీనా కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ టమోటా ముక్కలకి ఇదంతా ఫ్రై అయినట్లు పుదీనా అంతా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే టమోటా బాత్ మసాలా వన్ స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ధనియాల పొడి వన్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడైతే పసుపు అయితే కొంచెంగా తీసుకోండి. తీసుకొని బాగా కలుపుకోండి. టమోటా ముక్కలు కంది గింజలు కలిసినట్లు బాగా కారం పెట్టినట్లు బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత అయితే ఇప్పుడైతే మనమైతే నేనైతే ముందుగా నానబెట్టుకున్నాను రైసు. ఒక పది నిమిషాలు ముందుగా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు రైస్ వేసి బాగా కలుపుకోండి. నేనైతే టూ టంబ్లర్ రైస్ బియ్యం పెట్టుకున్నాను. బియ్యం పెట్టిన తర్వాత ఫోర్ టంబ్లర్ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే బియ్యం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు వన్ టైం బాగా కలుపుకోండి. కారం పెట్టినట్ల వన్ టైం బాగా కలుపుకోండి. వన్ టైం బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే టూ టంబ్లర్ రైస్ తీసుకున్నాను. ఫోర్ టంబ్లర్ వాటర్ పోసుకుంటున్నాను. ఇదైతే వన్ వన్ టంబ్లర్, టూ. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Three, four. ఇప్పుడైతే వన్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వన్ టైం బాగా కలుపుకోండి. కలిపినాక తర్వాత ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకోండి. బాగా కలుపుకోండి. కలు ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోండి.
కుక్కర్ మూత పెట్టుకొని వన్ విజిల్ టూ విజిల్ పెట్టుకుంటున్నాను నేనైతే. వన్ టూ విజిల్ విజిల్ చూడండి, విజిల్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే కంది గింజల్లో టమోటా రైస్ తయారైపోయింది. చాలా బాగుంటుంది. పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా చేస్తే దీనికి వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. పెరుగు పచ్చడి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. కందిగింజల్లో మనకు సీజన్ వచ్చినప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పదే పది నిమిషాలు తయారు చేసిన నా మీకు నా వీడియో నచ్చినట్లయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye. మరో వీడియోలో కలుస్తాం. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.